దేవుని యొక్క మహాకృపను బట్టి మందిరం స్లాబ్ ఆగిన తర్వాత మరలా తిరిగి దేవుని దయ వల్ల ఇదిగో ఈ గోడలు పెట్టడానికి కూడా దేవుడు కృప చూపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని సంగమా, ఈ వీడియో చూస్తున్న వారులారా, దేవుని యొక్క మహాకృప, దేవుడు సంఘ బిడ్డలను ప్రేమించి దేవుడు చక్కగా గోడలు పెట్టుకోవడానికి, ఈ వర్షాకాలం ఆరాధన చేయడానికి చాలా ఇబ్బందిగా ఉండే, అలాంటిది దేవుని యొక్క మహాకృప వల్ల ఈ మందిరాన్ని కట్టుకోవడానికి దేవుడు కృప చూపించిన విధానం బట్టి దేవునికి మహిమ కలుగును కాక. ఈ సమయంలో చూడండి, లోపల కూడా గోడలు పెట్టుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఇక ఈ ఆరాధన చేసుకోవడానికి ఎలాంటి ఆటంకం లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. మరలా ప్లాస్టింగ్ మిగిలిపోయిందండి. ప్లాస్టింగ్ కొరకు ఇంకా చాలా పని ఉంది మందిరంలో. ఈ మందిరం కొరకు ఈ వీడియో చూస్తున్న మీరు అనేకులకు షేర్ చేయండి. అదేవిధంగా మీరును మీ అనుదిన ప్రార్థనలో ఈ చిన్న సంఘం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడు ఈ యొక్క మందిరం ద్వారా ఈ యొక్క స్థలంలో దేవుడు మహింపరచబడాలి. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్.